ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ హాయ్ అండి నా పేరు నిఖిల్ గాజుల దిస్ ఈస్ మై ఫస్ట్ ఎవర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫార్చునేట్ దట్ స్టాండింగ్ అండ్ షేరింగ్ ఐరింగ్ స్టేజ్ విత్ సో హా స్నేహల్ అండ్ ఇక్కడ ఆర్టిఫిషియల్ అని ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు బట్ ఐ యాక్ట్ ఐల్ ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది మీరు చూసిన తర్వాత మీరు కూడా చెప్తారు వాట్స్ కాంటాక్ట్ సైడ్ ఉన్నావు బట్ ఇట్స్ ఫైన్ అండ్ దర్శన్ థ్యాంక్ సో మచ్ ఫర్ కమింగ్ ఇట్ మీన్స్ లాట్ టు మీ లైక్ అంటే మీ పెళ్లి కాకుండా మల్లేషం టైం నుంచి ఐ బిన్ వర్కింగ్ ఐ బిన్ వాచింగ్ యూ ప్లే లీడ్ క్యారెక్టర్స్ అండ్ ఇట్స్ కైండ్ ఆఫ్ ఇన్స్పైరింగ్ అస్ ఎందుకంటే బలగం కానీ మంగళవారం కానీ మల్లేషం కానీ ద కైండ్ ఆఫ్ రోల్స్ యూర్ చూసింగ్ అస్ ఇట్స్ రియలీ ఇన్స్పైరింగ్ Uh, for, for new age, age actors, actors, actors like us, like i can talk, can talk on behalf of, of all the new, new age actors, actors. Thank, thank you so, you so much, much for coming <laughs> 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 yes <laughs> uh yeah, yeah. Uh, and abhinav uh, anna uh, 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 uh i, I ante, I, ante I, as, as a, new actor, a new actor i i, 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 I always, always had this uh, thinking, thinking career first time i'm working, working with uh, uh, someone who is established so i don't know ante ela untaru set set ela untadi set experience ela untadi idantha naaku em teliyadu but ంగ్ ఫార్వర్డ్ వర్క్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాజ్ అన్ యాక్టర్ ఇఫ్ ఇఫ్ యు రైటింగ్ యువర్ ఓన్ స్టెఫ్ దెల్ఫ్ థింగ్ అండ్ అడివిశేష్ గారు కానీ సిద్ధు గారు కానీ దే ఆర్ ఆల్ డూయింగ్ ఇట్ బట్ షాలని లైక్ కేమ్ ఔట్ ఆఫ్ నో వేర్ అండ్ షీస్ ఈస్ లైక్ ఓకే నీకు ఎవరి గిగ్గి ఇవ్వట్లేదా రైట్ ఫార్ యువర్ సెల్ఫ్ రైట్ ఫర్ యువర్ సెల్ఫ్ అండ్ క్రియేట్ యువర్ ఓన్ గిగ్ ఇట్లా ఐడియా వచ్చేస్తుంది ఒక ఐడియా ఇన్క్లూడ్ చేద్దాం బాగుంటది సీన్ దమాల్ చేంజ్ అయిపోతుంది Uh, that so is why she's, uh, she's, way there, way she's she's there where she is like she's amazing, amazing. and, and shashank is uh, a really amazing. cute and friendly guy uh, we really she had lot a lot of fun shooting, shooting. Um, um, vamshi and and uh Asal, as his as addition, as addition as to the, the project, project uh, it, it means, means a lot for us uh, you, you you trailer lo those, those little minute minute, minute expressions. expressions as an actor i can understand it's really good ఆ ఆ డిక్టర్ సర్వజ్ఞ నాట్ ఇయర్ బట్ ఐ మీన్ ఉన్నారు బట్ షోకి రాలేదు బట్ మ్యాన్ హీ వర్క్ రియల్లీ హార్డ్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ మే చాలా ఎక్కువ ట్రావెల్ అయ్యం ఎందుకంటే ట్రస్టింగ్ అూ న్యూ ఐ ఐ హ్ టు థ్యాంక్ ఎంటర్టైన్మెంట్స్ ఫర్ ఇట్ ట్రస్టింగ్ న్యూ గాయ ఫర్ దిస్ ఫర్ దిస్ బిగ్ రోల్ ఇస్ ఈస్ వెరీ ఐ మీన్ ఐ డోంట్ నో రిస్ ఇఫ్ యూ కాల్ ఇట్ రిస్కీ బట్ థ్యాంక్ యూ ఫర్ ది ఆపర్చునిటీ ఇట్ మీన్స్ ఎ టు మీ Uh, so, so, we've, we've, we've done workshops for almost like, like a, month. a month, me and Sarva. We did each and every scene beforehand, before, before entering into the set. set. Uh, so, so, yeah, uh, Sarva, yeah, thank you so much. Thank you so much, so much for trusting me. me. Thank, thank you so, you so, much, so much for much giving me freedom, freedom to, to create, create whatever, whatever I can, I can create. create. Uh, uh, yeah, Mahesh yeah. Garu, Vasu Garu, thank you so much. for. I mean, all the positive words after the preview, it really means a lot to me. This is just the beginning. You'll see me a lot, I'm sure. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ డిరెక్షన్ డిపార్ట్మెంట్ ఎడిటర్ గారు అజయ్ గారు సచ్ లవ్లీ మ్యూజిక్ ఐ మీన్ ఐ రిలీ ఇందాకెవరు అన్నట్టు న్యూ మహేష్ గారు అన్నట్టు న్యూ పర్స్పెక్టివ్ చూసిన తర్వాత ఓకే ఇలా వస్తుందా ఐ డి నో రిలేటివ్లీ న్యూ సో ఐ లవ్ ప్రణితి సింక్ యూ సో మచ్ ఫర్ బీంగ్ ఎ పార్ట్ ఆఫ్ ఇట్ మురళీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎడిటింగ్ ఇట్ రియలీ వెల్

నేను యాక్చువల్లీ పిలిచేటప్పుడు నిఖిల్ ని తోడు దొంగ అన్నం కదా బట్ యాక్చువల్ తోడు దొంగ ఈస్ స్నేహల్ హియర్ ఎందుకంటే ఇక్కడ షీ ఇస్ హియర్ టు సపోర్ట్ హిస్ తోడు దొంగ స్పీకింగ్ ఆఫ్ స్నేహల్ షీ ఇస్ ఎ రియల్లీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ అండ్ షీస్ బీన్ వర్కింగ్ ఇన్ దిస్ ఇండస్ట్రీ సిన్స్ సో లాంగ్ షీ స్టార్టెడ్ హర్ కెరీర్ విత్ తాహ తరగతి గతి దాటి అండ్ వర్జిన్ స్టోరీ అండ్ ఐ యామ్ ఐ యామ్ రియల్లీ గ్లాడ్ దట్ యు ఆర్ హియర్ షేరింగ్ A స్టేజ్ విత్ మీ ఇట్ మీన్స్ అ లొట్